విజయానికి ఆరు మెట్లు, ఏడు మెట్లు, పదహారు మెట్లు ఉండవమ్మా. ఈ మెట్లన్నీ పుస్తకాలు అమ్ముకునేందుకు రాసుకున్న పుస్తకాలు. అరవై ఆరు మెట్లు ఉండవు ఇక్కడ. విజయానికి ఉండేవి ఎప్పుడు రెండే మెట్లు. ఒకటి ఆత్మవిశ్వాసం, రెండు పరమాత్మ విశ్వాసం. ఈ రెండే మెట్లు లెక్క. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నిన్ను పుట్టించిన దేవుడి మీద నమ్మకం ఉండాలి. చాలా పొరపాటు మాటలు కొంతమంది వ్యక్తిత్వ వికాస నిపుణులు చెబుతున్నారు. వాళ్ళ ప్రసంగాలు మీరు వినండి. దేవుడు ప్రసక్తి లేకుండా ఎంత జాగ్రత్త పడిపోతారో. దేవుడు అంటే అంత పాపాత్ముడు. ఎక్కడ దేవుడు నమ్మకం చెప్పరండి, అదేదో అజ్ఞానం. కానీ దేవుడు లేకుండా, పాపభీతి లేకుండా లోకంలో ఏ ఒక్కరిని బాగు చేయలేమమ్మా. మీరు క్రైస్తవ మతంలో ఉండండి, ముస్లిం మతంలో ఉండండి, హిందూ మతంలో ఉండండి, బౌద్ధంలో ఉండండి, జైనంలో ఉండండి, కానీ మీ ఏదో ఒక రూపంలో మీరు దేవుణ్ణి నమ్మి తీరాలి. ఒక భగవత్ శక్తిని నమ్మకుండా మన జీవితాన్ని మనం సాగించడం సాధ్యం కాదు. అతీంద్రియమైన శక్తి ఉంది. నాస్తికుడు బాధపడాలి కానీ ఏ మతం వాడైనా ఆస్తికుడు బాధపడాల్సిన పని లేదు. భగవద్ విశ్వాసం. అందుకని ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం, ఈ రెండూ మనం కాపాడుకోగలిగితే అన్ని విజయాలు సాధించినట్టే లెక్క.